జ్ఞాపకార్థం మరియు శ్రీ గుమ్మనూరు నారాయణ స్వామి గారి భార్య త్రివేణమ్మ గారి జ్ఞాపకార్థం ఈరోజు మనం 27 వారాల కిందట ఈ కార్యక్రమము స్టార్ట్ చేసుకోవడం అయినది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి శుక్రవారము ఇక్కడికి వచ్చిన గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహార పంపిణీ కార్యక్రమాన్ని అన్నగారి చేతుల మీదుగా ప్రారంభించి ఈ 27వ శుక్రవారం మన కొత్తపేట గుత్తి మండలం కొత్తపేట గ్రామానికి చెందిన సూర్య గారు ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్గా వెరిఫై ఈరోజు ఆయన స్పాన్సర్గా ఉండడం అయినది. ఈరోజు ఈ కార్యక్రమం 27వ వారం కొత్తపేట సూర్య గారు ముందుకొచ్చి గర్భిణీ స్త్రీలకు మన గౌరవ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారి ఆదేశాల మేరకు మన గుత్తి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు ఈశ్వరన్న గారి స్పాన్సర్గా వ్యవహరించడం అనేది. కాబట్టి ఆయనకు ఆయన కుటుంబానికి మంచి జరగాలని చెప్పి మన గుత్తి మండలం మరియు మున్సిపాలిటీ తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకోవడం అయినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన చేసిన మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీ దుర్గాసేనన్న గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కలిసి ప్రారంభించవలసిందిగా కోరడం.
ఈ రోజు డబ్బా ఫోటోలు ఎట్లా కావాలంటే అట్లా కొట్టుకోవచ్చు.